Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. అదే rythu bharosa, రైతు runamafi. ఈ రెండు పథకాలకు సంబంధించి కొంతమంది డబ్బులు విడుదల చేశారు, కొంతమంది డబ్బులు విడుదల చేయలేదు. కాబట్టి ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు ఈ రెండు పథకాలకు సంబంధించింది బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి అయితే ఇది శుభం అని చెప్పొచ్చు. కాబట్టి ఏ జిల్లాకు డబ్బులు విడుదల చేస్తారనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజు అయితే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు రైతులకైతే. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది కాబట్టి rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అమలు చేస్తా ఎలక్షన్ గెలిచిన వెంటనే అనేసి. ఇప్పటికే మనకైతే రైతు మాఫీ సంబంధించి చూసుకుంటే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ అయితే కొంతమంది పూర్తి చేసింది, కొంతమంది పూర్తి చేయలేదు. కొంతమందికి ఎందుకు పూర్తి చేయలేదంటే రైతుల ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు అలానే పాస్బుక్ అయితే లింక్ కాలేదు. కాబట్టి రైతు ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు పాస్బుక్ లింక్ కాలేదు కాబట్టి వాళ్ళు అర్హుల జాబితాలో లేరు. కాబట్టి వాళ్ళకైతే రెండు లక్షల రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ అర్హుల జాబితా సిద్ధం చేసి ఈ రోజు అయితే ఎవరికైతే రైతు మాఫీ కాలేదు రూపాయి నుంచి రెండు లక్షల లోపు వాళ్ళకైతే ఈ రోజు అయితే రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతుంది మరి కాసేపట్లో. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి అయితే శుభవార్త అని చెప్పొచ్చు. ఎవరికైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ కాలేదో వాళ్ళకి మాత్రమే రైతు మాఫీ చేస్తారు. కానీ ఇది గమనించాలి. కాబట్టి అలానే మరొకటి వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సంఘం ఎకరానికి పదివేలు అయితే విడుదల చేసేది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎకరానికి పదహైదు అయితే విడుదల చేస్తాం, తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వేలు అని చెప్పింది ఎలక్షన్స్ టైంలో. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో ఈ rythu bharosa సంబంధించిన పథకం అయితే అమలు చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలు విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు అయితే రూపొందించి అధికారులు అయితే నివేదిక పూర్తి చేసి రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సమర్పించారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మొత్తం సర్వం సిద్ధం చేసి మనకైతే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. మరి కాసేపట్లో ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వందల చొప్పున డబ్బులు విడుదల చేస్తారు. ఇది గమనించాలి. పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేయరంట. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేసి పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేస్తారంట మరి కాసేపట్లో. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ ఖాతాలో rythu bharosa సంబంధించింది. కాబట్టి మొత్తానికి అయితే ఈ రోజు అయితే ఈ rythu bharosa, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు. కాబట్టి ఈ రెండు పథకాలు అయితే ఈ రోజు అయితే అమలు చేయబోతున్నారు. ఎవరికైతే డబ్బులు జమ కాలేదు ఈ రెండు పథకాలకు సంబంధించింది వాళ్ళకి మాత్రం డబ్బులు జమ చేస్తారు ఈ రోజు. కాబట్టి మీకైతే జమ అయిందో జమ కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you for watching. Thank you.